ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, శుభఘడియలు ప్రారంభం. ఇప్పటి నుంచి నీ జీవితంలో అన్ని రోజులు సంతోషమయం చేస్తాను. తప్పకుండా ఈ సాయి మాటను ఆలకించు, వెనక్కి పంపొద్దు అని బాబాగారితో మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురువు గారి నెంబర్ ఎవరిదైనా చెప్పండి అక్క అని. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి ఈ గురువు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల గురించి మనకు చక్కటి పరిష్కారాన్ని చెప్తారనమాట. వారి నెంబర్ వచ్చేసి 7780246131. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, విదేశీ ప్రయాణం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇంకా మానసిక సమస్యలు, సంతానం ఆలస్యం కావడం, వివాహం ఆలస్యం కావడం, ఉద్యోగానికి ప్రయత్నం చేయడం, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీకు శాశ్వత పరిష్కారం పొందాలనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు మీరు గురువుగారికి కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వలన మన సమస్యలన్నిటికీ ఒక పూజల రూపంలో కానీ లేక పరిహారాల రూపంలో కానీ ఉన్నది ఉన్నట్లుగా చాలా చక్కగా మనకు వివరించబడుతుందండి. మీకు ఒక్కసారి మీరు ప్రయత్నం చేసి చూడండి. చాలా నమ్మకమైన గురువు గారు, తప్పకుండా మీ అందరికీ అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ జీవితంలో శుభఘడియలు ప్రారంభం. ఈ సాయి మాటలను శ్రద్ధగా ఆలకించు. అశ్రద్ధ చూపకుండా, నేను వినను అని అనకుండా వెనక్కి పంపకు. తప్పకుండా నేను చెప్పే మాటలను శ్రద్ధగా ఆలకించమ్మా. అన్నీ కూడా నీకు మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. ఎవరికీ చెప్పుకోలేక నీకు చెప్పుకుంటే వారి వద్ద చులకన భావం ఏర్పడుతుందని ఉద్దేశంతో ఏం చేయలేకపోతున్నాం తండ్రి. నా ఆనందాలను, సంతోషాలను అన్నిటినీ దూరం దూరం చేసుకొని ఇక ఈ జీవితానికి అర్థం అనేది కూడా లేకుండా ఒక విగత జీవిలా నేను బ్రతుకుతూ ఉండమని చెప్పి శపించావు. కేవలం నా బిడ్డల కోసం ఈ జీవితాన్ని నేను కొనసాగిస్తున్నాను. వారి భవిష్యత్తునైనా నా జీవితంలా కాకుండా ఒక అర్థవంతంగా, అందంగా ఉండేలా చూడు స్వామి అని అడుగుతున్నావు కదా. పూర్వజన్మల పాపకర్మల మూలంగా నువ్వు దుర్భరమైనటువంటి జీవితాన్ని గడపవలసి వచ్చింది. అలసిపోయావు. ప్రతిక్షణం కుమిలిపోతూ చింతించవద్దు, ఎక్కువగా ఆలోచించవద్దు. జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ ఇంకా ఎక్కువగా బాధను పెట్టుకోవద్దు. జరిగిందంతా ఒక పీడకలలా మర్చిపో. నువ్వు ఇంకా ఎన్నో మంచి మంచి రోజులను చూడబోతున్నావు.
ఇంతటితోనే నీ జీవితం ముగిసిపోయిందని చెప్పి ఎప్పుడూ కూడా నిరాశ చెందవద్దు. అలాంటి ప్రేమను నువ్వు తప్పకుండా అందరి ప్రేమలను పొందుతావు. ఏదైనా సరే వచ్చిన తర్వాత తిరిగి వెళ్ళిపోతాయి. అవి మనతో ఉన్న క్షణంలోనే మనం ఎక్కువగా నిరాశకు గురి చేస్తే ఎలా చెప్పు? ఎప్పుడూ కూడా భయపెట్టాలని చూసే విధంగా మన జీవితంలో సమస్యలన్నిటివి ఎదుర్కొంటూ ఉంటాయి. కాబట్టి అంతలోనే మీ జీవితం ముగిసిపోయిందని నిర్ధారణకు ఎప్పుడూ కూడా రావద్దండి. ముందు జరగబోయే మార్పులను, మంచి మంచి క్షణాలు అవన్నీ కూడా నీకు తెలియదు కదా, తెలియకుండా పోతాయా చెప్పు? వాటి మాయలో చిక్కుకోకుండా ఆ సమయంలో అంతా ఈ సాయి సన్నిధిలో గడుపుతూ మంచి మంచి భక్తి గీతాలను ఆలకిస్తూ ఆధ్యాత్మికంగా మిమ్మల్ని మీరు ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు ధైర్యం వస్తుంది. ఇక నీ జీవితం ముగిసిపోయిందని చింతించడం అవసరం లేదు. రాబోయే రోజులన్నీ కూడా నీకు అనుకూలంగా మారి నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే విధంగా ఈ సాయి ఎన్నో మార్పులను నీకు తీసుకుని రాబోతున్నాడు. నాకు నువ్వు నీ బిడ్డలు వేరా చెప్పు? నువ్వు వారి గురించి అంతగా నాకు చెప్పనవసరం లేదు. అలాగే బాధపడనవసరం అంతకన్నా లేదు. నీ ఆశలన్నీ వారి కోసమే అని నాకు తెలియదా? వారి జీవితమంతా అటువంటివి. ఈ సాయికి వారి భవిష్యత్ గురించి నువ్వు గుర్తు చేస్తావా? వారి గురించి నువ్వేమీ దుఃఖించనవసరం లేదు. అలాగే అదే పనిగా ఎక్కువగా ఆలోచించనవసరం కూడా లేదు. వారికి మంచి భవిష్యత్తును అందిస్తాను. అలాగే వారికి నా పూర్తి సహాయం కూడా ఉంటుంది. ఇప్పటి నుండి వారికి అన్ని విలువలను తెలిసేలా వారికి తప్పకుండా తెలియపరచు. నువ్వు వారికి ఆస్తులు ఇవ్వకపోయినా ఎలాంటి పర్లేదు, కానీ మంచి సంస్కారాన్ని ఇవ్వడంలో మాత్రం నీ పాత్ర ఎక్కువగా ఉంటుందని మర్చిపోవద్దు. నీ మనసుకు వచ్చినటువంటి కష్టాన్ని ఎవరికి చెప్పుకోలేనప్పుడు ఈ సాయి ముందు కూర్చొని చెప్పు. నేను అన్నీ ఆలకిస్తూ ఉంటానుగా. వాటిని తప్పకుండా ఏదో ఒక పరిష్కారం చూపిస్తాను. దిగులుతో ఆరోగ్యం సైతం పాడు చేసుకుంటూ ఉంటున్నావు. నిద్ర కూడా అలవాటు చేసుకుంటూ ఉండు. ప్రతిరోజు ఈ సాయి విభూతిని ధరించడం మర్చిపోవద్దు. అలాగే నీ బిడ్డలకు కూడా అలవాటుగా మార్చడం, వారి జీవితాన్ని చూస్తే మురిసిపోయేటువంటి క్షణాలు నీకు రాబోతున్నాయి. నా సందేశాలన్నీ విన్నంతసేపు ధైర్యంగా ఉంటారు. తర్వాత మరలా అదే విధంగా అదే విధమైనటువంటి ధోరణితో ఆలోచిస్తూ ఉంటారు. ఈ సాయికి ఒక మాట ఇస్తావా? ఇక ఎన్నడూ మీ కంట కన్నీరు వృధాగా చేయనని. ఇప్పుడే ఈ క్షణమే వాటన్నిటినీ కూడా వదిలిపెడతానని? నీ చెయ్యి పట్టుకొని నీ గమ్యానికి నేను తప్పకుండా చేరుస్తాను. నువ్వు సిద్ధంగా ఉండు. నమ్మకంతో సిద్ధంగా ఉంటే చాలు. తప్పకుండా నువ్వు ఊహించినటువంటి రీతిగా నీ గమ్యాన్ని చేరుకునేలా చేస్తాను. నువ్వు నాకు పూర్తి స్థితినా గతిని అవసరం లేదు మాత్రమే ఆలకించి నువ్వేమీ చేయనవసరం లేదు. నా మాటలను శ్రద్ధగా వింటే చాలు. నేను చెప్పిన పనులన్నీ చక్కగా చేసుకుంటే చాలు. నువ్వు చేసే పనిలో అశ్రద్ధ చూపకుండా పనినే దైవంగా భావిస్తూ ఉంటున్నావు. ప్రతినిత్యం భగవంతుని ఎదుట కన్నీరు కారుస్తున్నా నీకు ఎదురుగా నిలుచున్నటువంటి సమస్యలన్నీ గుర్తు చేసుకుంటూ ప్రతినిత్యం విశ్రాంతి లేకుండా శ్రమిస్తూ ఉన్నాం. గడిచిపోయినటువంటి రోజులను మరలా మరలా గుర్తు తెచ్చుకుంటూ ఎక్కువగా ఆలోచించవద్దు. క్షణ క్షణం నువ్వు దుఃఖిస్తూ ఉంటే నిన్ను నేను చూడలేకపోతున్నాను, తట్టుకోలేకపోతున్నాను. నువ్వు ఎప్పుడైనా ధైర్యంగా వాటిపై వ్యతిరేకంగా ఉంటావో అప్పుడే నీకు ఎటు చూసినా ఈ సాయి రూపం కనిపిస్తుంది. క్షణం నీకు ఒక అద్భుతమైనటువంటి అనుభూతి కలిగి తప్పకుండా ధైర్యం కలుగుతుంది. కాబట్టి నీ మనసుకు ఏవైతే ప్రశాంతంగా అనిపిస్తాయో అలాంటి పనులు చేస్తూ జరిగిన దాని గురించి ఆలోచించకుండా ఉండు. ఎప్పుడూ కూడా నన్ను మననం చేసుకుంటూ భక్తి గీతాలు ఆలకిస్తూ ఉండు. నేనే చూసుకునేటువంటి దైవాన్ని. ఈ ఊదిని నిత్యం ధరిస్తూ ఉండమ్మా. నెమ్మదిగా నీ మనసు కుదుట పడుతుంది. శుభవార్త విన్న తర్వాత నీ జీవితం తప్పకుండా మారిపోతుంది. అలాగే నీ కుటుంబానికి కూడా అదే ఒక గొప్ప శుభవార్తగా నిలిచిపోతుంది. నీ విధిలో లేనిది కూడా లభించేలా చేసేటువంటి సామర్థ్యం ఉన్నవాడు మీ సాయి. అలాగే మరొక విషయం, నీకు వ్యతిరేకంగా నిన్ను కొంతమంది బాధించాలి అని చూస్తున్నారు. నువ్వు ఏమీ చేయనవసరం లేదు. అలాగే వారి గురించి ఆలోచించిన అవసరం అంతకన్నా లేదు. ఈ సాయి నిరంతరం నిన్ను రక్షిస్తాడు, కాపాడుకుంటాడనే నమ్మకంతో ప్రశాంతంగా ఉండు. ఎవరి తప్పులు వారిని తప్పకుండా తెలుసుకొని బాధించేటువంటి రోజులు తప్పకుండా వస్తాయి. కుటుంబంతో గడపాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. నీకు తప్పకుండా మంచి రోజులు వస్తాయి. నా మాటను పూర్తిగా ఆలకించిన తర్వాత నీ మనసు ఎంతో ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. అయితే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం దొరకక చాలా బాధలు పడుతూ ఉంటారు. అయితే Sai Baba వారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడూ కూడా మీరందరూ సంతోషంగా ఉంటారు. నేను మాటిస్తున్నాను కదూ, ఎప్పుడూ కూడా నీకు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని నేను తెలియపరుస్తూ ఉంటాను. నీ మనస్సులో ఉన్నటువంటి భారం అంతా కూడా తొలగిపోతుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నేను నీ దగ్గరే ఉన్నాను, నీతోనే ఉన్నాను అని ఎందుకు నమ్మడం లేదు? మీకు కలుగుతున్న ఎందుకు అలా బలవంతంగా నిలిపివేస్తున్నారు? అలా ఆ దుఃఖాన్ని బలవంతంగా నీలో ఉన్నటువంటి బాధను అలా నిలిపివేయవద్దు. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతతనే ఉండదు. నీ కష్టం, బాధ, నీ కోరిక ఏదేమైనా సరే నేను నీతో ఉన్నానని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీకు నీ బాధలన్నీ కూడా పూర్తిగా నశించిపోతాయి. నీ బాధలు, సమస్యలు చెప్పుకోవడానికి ఎవరూ లేరని ఎందుకు అపోహపడుతున్నావు? నేనున్నాను కదా.
నీకు దుఃఖం వస్తే అణిచి పెట్టుకోవద్దు, దుఃఖించు. మనసంతా కూడా పూర్తిగా ఖాళీ అయిపోయేంత వరకు, అలా నీ మనసులో ఉన్నటువంటి నీ సమస్యకు పరిష్కారం దొరికేంత వరకు దుఃఖించు. ఆ దుఃఖంతో అయినా నీకు ఉన్నటువంటి బాధంతా కూడా వెళ్ళిపోతుంది. జీవితంలో నీకు చాలా ఎదురు దెబ్బలు తగిలాయి. అలాగే ఎన్నో సమస్యలు నిన్ను, నీ కుటుంబాన్ని చుట్టుముట్టాయి. కానీ వాటన్నిటినీ కూడా ఎదుర్కొని ఈ రోజు ఇంతవరకు నిలబడ్డావు కదా. మరి రాబోయేటువంటి రోజుల్లో కూడా నీ జీవితం ఇలాగే ఉంటుందని మాత్రం అసలు ఊహించుకోవద్దు. ఇప్పటి వరకు నాకు, నా కుటుంబానికి అసలు సమస్య మీద సమస్య తప్ప ఎప్పుడూ కూడా సంతోషంగా గడిపిన రోజంటూ లేదు బాబా అని ప్రతిరోజు కూడా బాధపడుతూ వచ్చావు కదా. ఆ బాధకు అలాగే నీ సమస్యకు మంచి పరిష్కారం అయితే అతి తొందరలోనే దొరుకుతుంది. నువ్వు వింటున్న మాట నిజమే. నేను ఏదో కారణం చేయడం లేదు, ఏదో గారడి అసలు చెయ్యను. అలాగే నేను చెప్పే మాట కూడా నువ్వు పూర్తిగా అపనమ్మకాన్ని పెంచుకుంటూ ఉన్నటువంటి మాట కూడా చెప్పడం లేదు. నీ మనసుకు సంతోషాన్ని కలిగించేటువంటి మాటతోనే ఈ సాయిని వచ్చాను. అలాగే నీ జీవితంలో జరిగేటువంటి ఈ కష్టకాలమంతా కూడా కేవలం కర్మ ఫలితమే. ఆ కర్మ ఫలితాన్ని నువ్వు, నీ కుటుంబం పూర్తిగా అనుభవించారు, ఇంకా అనుభవిస్తూనే ఉన్నారు. ఇక దానికి పూర్తిగా నీ నుండి తొలగిపోయేటువంటి రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నీ కష్ట సమయాన్ని అంతా కూడా ఓర్పుగా, అలాగే ప్రతి ఒక్కటి కూడా చాలా బాధగా నీ సమస్యలన్నీ కూడా ఒక సమస్య తర్వాత మరొక సమస్య వస్తూ ఉన్నప్పుడు ఎంతో ధైర్యంగా నిలబడ్డారు. అది నిజంగా చాలా గొప్ప విషయమే, నేను ఒప్పుకుంటాను. కానీ నీలో ఆ బాధ, సమస్య ఉన్నంతసేపు ఆ బరువును నువ్వు మోయడానికి నువ్వు ఎన్ని అవస్థలు పడ్డావో కూడా నాకు తెలుసు. ఎంతో అత్యవసరమైతే కానీ దుఃఖించకూడదు. కానీ నీకు వచ్చినటువంటి సమస్య వలన నువ్వు ఎంత బాధపడ్డావో, మీ కుటుంబం ఎంతగా ఇబ్బందుల పాలయ్యారో నాకు అన్నీ తెలుసు. చీటికి మాటికి ఎప్పుడూ కూడా కన్నీరు కార్చకూడదు. ఎందుకంటే మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని నువ్వు చూడబోతున్నావు కాబట్టి. నువ్వు భరించలేనంత బాధ మీలో ఉంది కాబట్టే ఇన్ని రోజులు నేను ఎప్పుడూ కూడా ఒక మంచి సలహా ఇస్తున్నాను. మీలో ఉన్న దుఃఖాన్ని ఈ రోజుతో పూర్తిగా విడిచిపెట్టండి. మనసంతా కూడా ఈ సాయి నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మీ మనసులో ఉండే బాధంతా కూడా ఒక్కసారి గుర్తు చేసుకొని బాగా దుఃఖించండి. ఎందుకంటే నీలో ఉన్నటువంటి దుఃఖం వెళ్ళిపోతే నీకు అన్నీ కూడా ఇక నుండి మంచి మంచి కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. నీ బాధ చాలా వరకు పూర్తిగా తగ్గిపోతుంది. మంచి విషయమే. మనసులో ఉండే ఆలోచనలు రకరకాల పరిస్థితులను బట్టి మనకు వస్తూ ఉంటాయి. మనకు కేవలం వేదననే తీసుకొని వస్తాయి. ఆ వేదన మనలో పూర్తిగా తొలగిపోయినప్పుడు మనం ఎలా పరిష్కరించుకోవాలని అనే ఆలోచన వస్తుంది. నువ్వు ఎంతో పరిణితి చెందుతావు కాబట్టి నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. అయితే ఒక్క విషయం మాత్రం ఎప్పుడూ మర్చిపోతున్నావు. నీ బాబా ఎల్లప్పుడూ కూడా నీ పక్కనే ఉంటున్నాడనే విషయాన్ని మాత్రం నువ్వు గుర్తు పెట్టుకోవడం లేదు. నేను ఎల్లవేళలా నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను. నువ్వు కోరుకుంటున్నట్లుగానే అన్నీ జరుగుతాయి. నీ జీవితంలో ఎన్ని రోజులు నువ్వు దేని గురించి అయితే బాధపడ్డావో, ఏ సుఖ సంతోషాలు నీ జీవితంలో నీ కుటుంబంలో లేవని ఇన్ని రోజులు నువ్వు దుఃఖించావో అవన్నీ కూడా తప్పకుండా పొందుతావు. ఇక మరీ ముఖ్యంగా నీ బిడ్డల గురించి అసలు బాధపడొద్దు. ఎందుకంటే వారు పుట్టినప్పుడే వారి బంగారు భవిష్యత్తును నేను ముందే రాసిపెట్టి ఉంచాను. నువ్వు సందేహాలను ఇక నుండి పెట్టుకోవద్దు. అలాగే వారు వెళ్ళినప్పటి ప్రతి చోట కూడా గొప్ప విజయం సాధించుకొని తప్పకుండా వస్తారు. నా యొక్క ఆశీస్సులు ఎప్పటికీ వారికి ఉంటాయి. నీ బిడ్డను భవిష్యత్తును నేను బంగారుమయం చేస్తాను. ఈ రోజు నుండి నీ జీవితంలో కొత్త కొత్త మార్పులు నువ్వు తప్పకుండా చూస్తావు. నేను నీకు మాట ఇచ్చి మరీ చెప్తున్నాను. నీ మనసులో నువ్వు ఏదైతే మంచి జరగాలని అనుకున్నావో దాని గురించి నువ్వు అనుకున్నటువంటి పని పూర్తిగా విజయవంతం అవుతుంది. నీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. నీకు పట్టినటువంటి దుర్గతులు కానీ కర్మ ఫలితాలు కానీ అన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. ఇకపై ప్రశాంతతతో కూడినటువంటి జీవితం నీకు, నీ కుటుంబానికి లభించబోతుంది. మరి ఎన్ని రోజులు నేను అలా బాధపడుతూ ఉండడం వలన నేను నా కుటుంబం ఎంత బాధపడ్డామో, ఇన్ని సమస్యలు ఎదుర్కొన్నామో, ఎంత దుఃఖానికి గురయ్యారో ఇవన్నీ కూడా చూస్తూ మరి ఇన్ని రోజులు ఎందుకు బాబా మౌనంగా ఉన్నారు అని నువ్వు నన్ను అడగవచ్చు. కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది పెట్టేటువంటి పరీక్షలను నేను కూడా అతీతులను కాను. ఎంతటి వారైనా కానీ ఆ పరీక్షలకు ఎదుర్కోవాల్సిందే, తప్పకుండా సిద్ధంగా ఉండవలసింది. మీకు ఏ విధమైనటువంటి బాధ కలిగినా, ఎలాంటి దుఃఖం వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా చూస్తూ ఉండాల్సిందే. ఈ రోజుటి వరకు నువ్వు ఎలా ధైర్యంగా నిలబడి ఉన్నావు, అలాగే నీ కుటుంబంతో వారికి కూడా ఎవరికి ఎలాంటి హాని కలగలేదు కదా. అదంతా కూడా నా అనుగ్రహం లేకుండానే జరిగిందనుకుంటున్నావా? నీవు నన్ను తలుచుకున్న ఒకవేళ తలుచుకోలేకపోయినా నేను మాత్రం నిన్ను సదా కాపాడుకుంటూనే వచ్చాను. ఇది నీవు నమ్మినా నమ్మకపోయినా ఇన్ని రోజులు నేను అనుకున్నటువంటి ఏ కార్యం జరగలేదు, నా జీవితం అంతా కూడా సమస్యల పాలే అయిందని బాధపడితే ఎలా చెప్పు? ఇలాగే జీవితాంతం నిరాశతో కృంగిపోతూ ఉంటే ఎలా? నిరాశ అన్నది నీలో ఉన్నటువంటి ప్రతిభను అసలు మరిపించేలా చేస్తుంది. కాబట్టి ఇక నుండి నీ జీవితం ఎలా మారబోతుందో నువ్వే చూస్తావు కదా. శ్రమించడం అనేది నీ కర్తవ్యం. అందుకు కావాల్సినటువంటి శక్తిని, సంపదను ఇవ్వడం నా కర్తవ్యంగా నేను పెట్టుకుంటాను. నిన్ను బాధకు గురి చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి కొంతమందికి నువ్వు ఏ విధమైనటువంటి సమాధానం కూడా ఇవ్వద్దు. అలాగే కాలం వారికి తప్పకుండా మంచి సమాధానం ఇస్తుందని నీ మనసుకు నువ్వే నన్ను నచ్చ చెప్పుకో. నీకు నీపై ఎంతో నమ్మకం ఉంది. ఏదైనా కానీ నేను సాధించగలను అనేటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం కూడా ఉంది. కాకపోతే కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు మీకు అనుకూలంగా లేవు. ఇంతే కదా. ఇప్పటి నుండి నీకు అంతా అనుకూలంగానే ఉంటుంది. నీ జీవితం అంతా కూడా నువ్వు ఇన్ని రోజులు చూడనంత సంతోషాన్ని నువ్వు, నీ కుటుంబం చూడబోతున్నారు. తప్పకుండా నువ్వు నీ జీవితంలో అన్ని సంతోషాలను అనుభవిస్తావు. ఈ సాయిపై పూర్తి విశ్వాసాన్ని ఉంచు. ఎప్పుడూ కూడా నేను ప్రతిసారి మిమ్మల్ని గుర్తు చేస్తూ ఉంటాను. కుటుంబం మనకు చాలా ముఖ్యం. కుటుంబంతో ఉన్నవారు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. ఆ కుటుంబాన్ని ఎప్పుడైతే మనం పోగొట్టుకుంటామో, అంటే పోగొట్టుకోవడం అంటే ఎలా అంటే మన ప్రవర్తనతో, మన కోపంతో, మనకున్న అహంకార భావంతో కుటుంబాన్ని మనం ఎప్పుడైతే చేజార్చుకుంటామో అప్పుడే మనం ఇంకా ఆపదలో వెళ్ళక తప్పదు. ఎందుకంటే మనం ఏదైనా కానీ, ఏ సమస్యలు వచ్చినా కానీ మొదటగా కుటుంబంతోనే పంచుకుంటాం. అలాంటి కుటుంబం లేకపోతే ఎలా చెప్పు? అందుకే నువ్వు మనస్ఫూర్తిగా నీ కుటుంబంతో సంతోషంగా ఉండాలి. వారితో గడిపినటువంటి క్షణాలు కొన్నైనా ఉన్నాయా ఆలోచించు. అసలు మనం ఎందుకు బ్రతుకుతున్నాము, ఎవరి కోసం బ్రతుకుతున్నాము, దేనికోసం ఉన్నాము అనే ఆలోచన ధోరణి నువ్వు ముందుగా అలవర్చుకోవాలి. ఎప్పుడు కూడా ఎన్నో బాధ్యతలు, ఎన్నో కష్టాలతో నీ జీవితం సాగిపోతూ ఉంది. నేను కాదనడం లేదు. కానీ అలా బాధలో ఉన్నప్పుడు కూడా మన కుటుంబాన్ని ఎలా మర్చిపోకూడదని చెప్తున్నాను. తల్లి, తండ్రి, భార్య, భర్త, పిల్లలు, ఇదే కదా మన కుటుంబం. ఇలాంటి కుటుంబాన్ని వదులుకుంటే ఎప్పుడూ కూడా కష్టాల ఊబిలోకి వెళ్ళిపోక తప్పదు. ఎప్పుడూ కూడా నీ మాటల ద్వారా, నీ చేతల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ అహంకార భావం ద్వారా ఎవరిని కూడా నువ్వు బాధ పెట్టకూడదు. అలా బాధ పెట్టడం వలన నువ్వు ఇంకా ఇంకా కర్మలను అనుభవించక తప్పదని చెప్తూ ఉంటాను. ఎందుకంటే మనం చేసిన పాప కర్మలను బట్టి మన జీవితం అనేది సాగుతూ ఉంటుంది. గత జన్మలో నువ్వు చేసిన ఏదైనా సరే చిన్న చిన్న పాపాల వలన ఈ జన్మలో ఈ కష్టాలను నువ్వు అనుభవిస్తున్నావు. కాబట్టి నువ్వు ఇప్పుడు మంచి మంచి పనులు చేయడం వలన ఎప్పుడూ కూడా నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావని చెప్తూ ఉంటాను. నీ ముందు ఎవరైనా చేయి చాచి నిలబడినప్పుడు నువ్వు లేదు పొమ్మని చెప్పకూడదు. నీకు ఇవ్వాలనిపిస్తే మనస్ఫూర్తిగా ఒక్క రూపాయి ఇచ్చినా చాలు, వాళ్ళ మనసు చాలా సంతోషంగా ఉంటుంది. ఒకవేళ నీ దగ్గర అది కూడా లేకపోతే నమస్కరించి అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపో. అలా కాకుండా మీకు ఏమీ చేత కాదా, ఇలా అడుక్కొని తినడం వలన మీరు ఏం సాధిస్తారు అని వారిని సూటిపోటి మాటలను అనడం వలన వారి కర్మలన్నిటిని నువ్వు తీసుకోక తప్పదు. ఎందుకంటే వారు అలాంటి పరిస్థితిని అనుభవిస్తున్నారు అంటే వాళ్ళు చేసుకున్న పాపాల వలన వాళ్ళు అలాంటి జీవితాన్ని అనుభవిస్తున్నారని అర్థం. కానీ వారిని సూటిపోటి మాటలను అని వాళ్ళ పాపాలను నువ్వు మూట కట్టుకోకుండా జాగ్రత్తగా ఉండు.
వీలైతే సహాయం చేయి, లేకపోతే మౌనంగా ఉండు. అంతేకాని ఇతరులను బాధ పెట్టే పనులు మాత్రం ఎప్పటికీ చేయొద్దు. నీకు తగినంత ధనం నేను అనుగ్రహించిన తర్వాత నువ్వు అందులో కనీసం ఒక పావలా భాగమైనా సరే నువ్వు పేద ప్రజలకు ఇస్తూ ఉండాలి. ఎందుకంటే నీకు కట్టుకోవడానికి గుడ్డ, తినడానికి తిండి, నివసించడానికి ఒక మంచి ఇల్లు అన్నీ అనుగ్రహిస్తాను. అలా అనుగ్రహించడం ప్రతి మనిషికి కావాల్సింది అవే కదా. అవి ఉన్నప్పుడు నీ దగ్గర కాస్త ధనం నువ్వు ఇతరులకు పంచిపెట్టడం వలన నువ్వేమీ నష్టపోవు. నీకు మనస్ఫూర్తిగా ఏదైనా సరే చేయాలనిపిస్తేనే చేయాలి. అలా కాకుండా నువ్వు బలవంతంగా ఏ పనిని చేయకూడదు. ఎప్పుడు కూడా మీరు మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయని నేను తెలియపరుస్తూ ఉన్నాను. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.